రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీ శనిగ్రహ మార్పు జరుగుతున్నది. అంటే రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా శనిగ్రహ కుంభరాశిలో సంచారం చేస్తూ మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీ తర్వాత అంటే ముప్పయో తేదీ శని భగవానుడు కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్ళి సంచారం చేయబోతున్నారు. ఏదైతే ఈ మీనరాశుల సంచారం రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసం నుంచి రెండు వేల ఇరవై ఏడు జూన్ వరకు కూడా మీనరాశిలోనే సంచారం చేస్తున్నారో, ఈ మీనరాశిలో శని సంచారం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు ముఖ్యంగా ఒక రెండు నిమిషాల పాటు మీకు కొద్దిగా శనిగ్రహ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సోది అని ఎవరు అనుకోకండి. ఇది ఎందుకో ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే వాస్తవాన్ని మీకు చెప్తే మీ మీరు అర్థం చేసుకుంటారు అనే ఒక ఉద్దేశంతో చెప్పడం జరుగుతున్నది కాబట్టి చెప్తున్నాను. ముఖ్యంగా ఏల్నాటి శని, అర్ధాష్టమ శని. అర్ధాష్టమ శని అంటే చతుర్థ స్థానంలో శని వచ్చినప్పుడు దాన్ని అర్ధాష్టమ శని అంటాము. పంచమ స్థానంలో శని వచ్చినప్పుడు దాన్ని పంచమ స్థానం అంటాం, పంచమ శని అంటాము. తర్వాత అష్టమ స్థానంలోకి శని వచ్చినప్పుడు దాన్ని అష్టమ శని అంటాము. సో ఇలా ఏల్నాటి శని, అర్ధాష్టమ శని, పంచమ శని, అష్టమ శని, సో ఇవన్నీ కూడా మనకి ఇది వచ్చి ఇది వస్తుంది అనగానే చాలామందికి ఒక భయము, ఆందోళన ఏర్పడుతూ ఉంటుంది. అంటే ప్రతి మనిషిలో కూడా ఎలాంటి థాట్స్ వస్తున్నాయంటే ఏ కష్టం వచ్చినా దానికి రీజన్ శనిదేవుడే అన్నట్టుగా భావిస్తున్నారు. అలా కాదండి. ఇక్కడ ముఖ్యంగా మీ స్వజాతకం, మీ జన్మజాతకంలో శని బలిష్టంగా ఉన్నాడా, శని బలహీనంగా ఉన్నాడా తెలుసుకోండి. శని బలిష్టం బలిష్టంగా ఉన్నట్లు కనుకైతే ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది, ఉద్యోగంలో ఇబ్బందులు ఉండవు, వ్యాపారంలో ఇబ్బందులు ఉండవు, సంఘంలో మీకంటూ ఒక గుర్తింపు, గౌరవం అనేది ఉంటున్నది. అదే శని బలహీనపడ్డప్పుడు ఆత్మవిశ్వాసం ఉండదు, ఉద్యోగంలో అభివృద్ధి ఉండదు, ఏ చిన్న పని చేసుకుంటూ చాలా కష్టపడుతూ శారీరకంగా కష్ట కష్టపడాలి. శని బలహీనపడినప్పుడు శారీరకంగా కష్టపడేలా చేస్తాడు. వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు ఎదుర్కోవాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. మోసపోవడము, నష్టపోవడము, ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, ఇవన్నీ కూడా శని బలహీనపడ్డప్పుడు పుట్టినప్పుడు ఉన్న వ్యక్తులకి ఉంటుంది. అలానే మనకి గోచారంలో ఒక ఒక్క గ్రహము ఒక్కొక్క స్థానానికి వచ్చినప్పుడు ఆ స్థానం మీద అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి. చూడండి, ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి లాభస్థానంలో శని వస్తున్నాడు. అంటే శని మనకి వృషభ రాశి వాళ్ళకి చాలా మంచి మార్పులు తీసుకొని వచ్చి ఇస్తాడు, అంటే శుభ ఫలితాలు ఇస్తాడు. బట్ ఆ శుభ ఫలితాలు ఇస్తాడు అని మనం చెప్పుకుంటున్నాము. బట్ కొంతమంది కొద్ది రోజులు అయిన తర్వాత చెప్పు మెసేజ్ చేస్తూ ఉంటారు, మీరు చెప్పినట్టే జరగట్లేదు అని. Why because చూడండి, అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చాడో చూసుకోండి.
శని భగవానుడు లాభస్థానంలో వస్తున్నాడు అంటే పూర్తిగా శుభం కాదు. పూర్తిగా శుభం ఫలిత శుభ ఫలితాలు ఇవ్వాలి, ఉద్యోగంలో అభివృద్ధి ఇవ్వాలి, వ్యాపారంలో అభివృద్ధి ఇవ్వాలి. శనికి సంబంధించిన బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో కాంట్రాక్టర్స్ కావచ్చు, పొలిటికల్ లీడర్స్ కావచ్చు, స్క్రాప్ బిజినెస్ కావచ్చు, కోల్ బిజినెస్ కావచ్చు, స్టీలు బిజినెస్ కావచ్చు, ఇనుప బిజినెస్ కావచ్చు, ఇలాంటి బిజినెస్ చేస్తున్న వాళ్ళకి ఒక చూసుకోండి, అష్టకవర్గ బిందులు ఎన్ని ఇచ్చారో చూసుకోండి. అష్టకవర్గ బిందులు ఎక్కువ ఇచ్చి ఉంటే నాలుగు, ఐదు, ఆరు ఇచ్చి ఉంటే ఫెంటాస్టిక్గా ఉంటుంది. తర్వాత దశాభుక్తి మ్యాచ్ చేసుకోండి. చూడండి, ఇంకొకటి చెప్తున్నాను, శని శనిగ్రహ పంచమ స్థానానికి వచ్చినప్పుడు ఒకలాగా ఫలితాలు ఉంటాయి, చతుర్థానికి వచ్చినప్పుడు ఒకలాగా ఫలితాలు ఉంటాయి, ఏనాటి శని సమయంలో ఒకలాగా ఫలితాలు ఉంటాయి. ఏనాటి శని సమయంలో కావచ్చు, అర్ధాష్టమ శని అంటే చతుర్థ స్థానంలో శని వచ్చినప్పుడు ఈ దేని మీద ఇన్వెస్ట్ చేయకుండా ఉన్న దాంట్లోనే వెళ్ళాలి. అలా మీరు ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా లేదా ఉద్యోగంలో మార్పుల కోసం మీరు ప్రయత్నం చేసినా ఒడిదొడుకులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏనాటి శని జరుగుతుంది అంటే ఉద్యోగ బదిలీలు చేయాలి అని థాట్ మీకు రాకుండా చూసుకోవాలి. ఉద్యోగం మార్పులు చేయకుండా ఉండాలి. దట్టు మీకు ఇక్కడ దశాభుక్తి ఏం జరుగుతుంది అది కూడా మీరు మ్యాచ్ చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి, మ్యాచ్ చేసుకోండి. దశాభుక్తి తర్వాత ఏనాటి శని సమయంలో మీకు ఏ దశాభుక్తి జరుగుతున్నది ఇది కూడా మీరు చూసుకోవాలి. అష్టవర్గ బిందులు మ్యాచ్ చేసుకోండి, అప్పుడే మీకు అంటే ఈజీగా తెలుస్తుంది. తర్వాత చతుర్థ స్థానంలో శని వస్తున్నాడు, వచ్చినప్పుడు ఇప్పుడు ధనుసు రాశి వాళ్ళకి చతుర్థ స్థానానికి శని వస్తున్నాడు, అర్ధాష్టమ శని. సి అర్ధాష్టమ శని వచ్చినప్పుడు ఏం ఏం జరుగుతుంది? సో మీరు ముందే ఇంటికి సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఇల్లు ఇల్లు కట్టాలి, లేదా సైట్ కొనుగోలు చేయాలి, సైట్ అమ్మాలి, ఇవన్నీ కొద్దిగా మానుకోవాలి. అలా మానుకోకపోతే నష్టాలు తీసుకొచ్చి పెడతాడు అక్కడ. సో ఇది అండి. తర్వాత పంచమ శని అంటే ఏంటి? పంచమ శని ఎలా ఉంటుంది? కష్టపడకుండా డబ్బులు ఈజీగా సంపాదించాలి అనే ఒక థాట్ క్రియేట్ చేసి మిమ్మల్ని అప్పుల పాలు చేసేస్తాడు. బెట్టింగ్లు కట్టడము, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేయడము. సంతానం అంటే పంచమ స్థానం అంటే ఏంటి? షేర్ మార్కెట్, ఈ క్రియేటివ్ థాట్స్ అని అంటాం. మన ఆలోచన విధానం ఎలా ఉంటుంది అది మనం పంచమ స్థానం నుంచి చూస్తాము. తర్వాత కొంతమంది జలసిగా ఫీల్ అవుతూ ఉంటారు, అది కూడా పంచమ స్థానమే ఇంపార్టెంట్. తర్వాత సంతానం విషయంలో కూడా అభివృద్ధి ఉందా లేదా, సంతానం ద్వారా మనకి ప్రాఫిటబుల్గా ఉంటుందా లేదా, దాన్ని కూడా పంచమ స్థానం నుంచి చూస్తాము. ఇలా పంచమ స్థానంలో శని వచ్చినప్పుడు కష్టపడకుండా శారీరానికి ఏది ఇబ్బంది రాకుండా మనం కూర్చొని తినాలి అనే ఒక థాట్ పుట్టిస్తాడు. బెట్టింగ్లు, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడము, ఐదు లక్షలు చేస్తే ఇన్వెస్ట్మెంట్ చేస్తే పది లక్షలు వస్తుందంట, లేదా ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు బెట్టింగ్ కడితే యాభై వేలు వస్తుంది, యాభై వేల పాటు మనం కూర్చొని ఐదు నెలలు తినొచ్చు కదా అన్నట్టుగా క్రియేట్ అవుతుంది అక్కడ. సి అందుకే మనము చూసుకొని మనం వెళ్ళాలి అండి. అక్కడ పంచమస్థానంలో ఎన్ని అష్టవర్గ బిందులు ఇచ్చాడు అది చూసుకోవాలి అండి. ఇవన్నీ మీకు చెప్ చెప్తున్న ఉద్దేశం ఏంటి అంటే అర్థం అవ్వాలి, మీరు ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకొని బాగుండాలి అనే ఒక ఉద్దేశంతో చెప్పడం జరుగుతున్నది. ఇక మనము ద్వాదశ రాశుల వాళ్ళకి వెళ్ళే ప్రయత్నం చేద్దామండి. ఈ Meena Rasi వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా మీ వ్యయస్థానంలో సంచారం. రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ముప్పయో తేదీ నుంచి జన్మరాశికి సం జన్మరాశికి వచ్చి సంచారాన్ని చేయబోతున్నారు. రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ముప్పయో తేదీ నుంచి రెండు వేల ఇరవై ఏడు జూన్ వరకు కూడా ఆయన మీ జన్మరాశిలోనే సంచారం చేస్తున్నారు. చూడండి, ఈ వ్యయస్థానంలో శని ఉన్నప్పుడు ఒకలాగా ఫలితాలు, జన్మరాశికి వచ్చినప్పుడు ఒకలాగా ఫలితాలు, ద్వితీయానికి వచ్చినప్పుడు ఒకలాగా ఫలితాలు. మొత్తానికి మీష సారీ Meena Rasi వాళ్ళకి ఏనాటి శని పీరియడ్ అనేది జరుగుతున్నది. ఇప్పుడు చంద్రుడు ఉన్న రాశి మీదే శని కూడా వస్తున్నాడు. చంద్రుడు అంటే ఏంటి? మనస్సు కారకుడు. మనకి శారీరక సుఖం వేరు, మానసిక సుఖం వేరు. మానసికంగా సుఖంగా ఉండాలి అంటే మనకి చంద్రుడు బాగుండాలి మన జాతకంలో. అంటే కుటుంబము, ఈ వైఫ్, భార్యాభర్తలు, ఈ జాబు ఇవన్నీ కూడా బాగుంటేనే మనకి మానసిక సంతోషం ఉంటున్నది అని అర్థం. అప్పుడు దాని అర్థం ఏంటి? మీ జాతకంలో చంద్రుడు బాగున్నాడు అని అర్థం. అలాంటి మానసిక ప్రశాంతత ఇచ్చే చంద్రుడి మీద శని లాంటి గ్రహం వచ్చినప్పుడు కొద్దిగా మానసిక ప్రశాంతత లోపిస్తూ ఉంటుంది. ఎందుకు లోపిస్తూ ఉంటుంది? అపవాదాల వల్ల. మీరు చేయని తప్పుకి మీ పైన అపవాదాలు వచ్చే సూచనలు ఉంటాయి. అవమానాలు, తర్వాత భార్యాభర్తల మధ్య ఇబ్బందులు, తర్వాత కుటుంబంలో మీ పైన ఏదో ఒకటి మిమ్మల్ని అంటూ ఉండడము, తర్వాత మీరు ఈ సమయంలో లేజినెస్ క్రియేట్ అవుతూ ఉంటుంది. మీలో లేజినెస్, బద్ధకమని అంటాం కదా, అలాంటి క్రియేట్ అవుతూ ఉంటుంది. తర్వాత ఉద్యోగంలో కూడా ఎంత ప్రయత్నం చేసినా డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఉంటుంది. సో ఇలాంటి ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఇది Meena Rasi లో పుట్టిన వాళ్ళందరికీ ఇలాగే ఉంటుందా? నెవర్ అండి, అలా ఉండదు. అందరికీ ఒకేలాగా ఉండదు. మీ జాతకం ఒకసారి చెక్ చేసుకోండి, దశాభుక్తి చెక్ చేసుకోండి. ఒకవేళ మంచి దశాభుక్తి జరుగుతూ ఉంటే పెద్దగా ఇబ్బందులు ఉండవు. ఈ ఏళ్ళనాటి శని సమయంలోనే చాలామంది బిజినెస్లో సక్సెస్ అయ్యారు, నేను చూశాను. ఏళ్ళనాటి శని, జన్మరాశిలో శని రాగానే మీరు భయపడుతూ ఉన్నారు అంటే మీ దశాభుక్తి ఫెయిల్ అయ్యింది అని అర్థం.
ఈ వీడియో చూసినాక కూడా మీరు ఏం కాదు అని మీరు అనుకున్నారు అంటే మీ దశాభుక్తి బాగుంది అని అర్థం. శని ఎప్పుడైతే బలహీనపడతాడో అప్పుడు వాళ్ళ అలాంటి జాతకులకి ఆత్మవిశ్వాస ఆత్మవిశ్వాసం లోపించేలా చేస్తూ ఉంటాడు. చుట్టూ భయం ఏర్పడుతూ ఉంటుంది. సంఘంలో గౌరవ మర్యాదలకి హాని కలిగిస్తూ ఉంటాడు బలహీనపడినప్పుడు. బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు జన్మరాశికి వచ్చాడు కాబట్టి కొద్దిగా ఒడిదొడుకులు అయితే తప్పవు, కానీ బట్ అది దట్టు మీకు దశాభుక్తి చూసుకోండి. తర్వాత ఈ సమయంలో ఏ ఉంగరాలు వేసుకుంటానో బొంగరాలు వేసుకుంటానో హోమాలు ఇవన్నీ శని ప పనికిరాడు. శనికి ఇవన్నీ నచ్చవు. ఇలాంటి సమయంలో మీకు మీరు ఇవన్నీ వెళ్తున్నారంటే లాస్ట్ చేపిస్తున్నాడు ఆయన మీ మీకు తెలియకుండా అని అర్థం. ఈ సమయంలో శివ ఒక్క శివుణ్ణి పట్టుకోవాలి. శివ పంచాక్షరి మంత్రం కొన్ని వేల సార్లు లక్షల సార్లు ఓం నమ శివాయ జపించుకుంటూ ఉండాలి. తర్వాత ప్రతిరోజు నువ్వుల ఒత్తులను వెలిగిస్తూ ఉండాలి. శివాలయానికి వెళ్ళి ప్రదోషకాలంలో వెలిగించడానికి ప్రయత్నం చేయండి. ఈ సమయంలో ఇనుప వస్తువులని అంటే బీరువా లాంటివి వృద్ధాశ్రమాలకి, నెస్సరి ఉన్న వాళ్ళకి డొనేషన్ ఇవ్వండి. ఈ సమయంలో ప్రదోషకాలంలో శని త్రయోదశి రోజు శివుడికి ప్యూర్ నువ్వుల నూనెతో అభిషేకాలు చేయిస్తూ ఉండాలి. ఈ సమయంలో మీరు ఎంత కష్టంలో ఉన్నా ఇతరులని కష్టపెట్టకుండా, వాళ్ళు ఉద్యోగంలో మీ కింద పనిచేసే వాళ్ళు కావచ్చు, లేదా మీ భార్య కావచ్చు, మీ భర్త కావచ్చు, వాళ్ళని కించపరచకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మీరు ఉన్నట్లు కనుకైతే మంచిది. సో అష్టవర్గ బిందువులు దశాభుక్తి మ్యాచ్ చేసుకొని మీరు వెళ్ళండి, ఈ పరిహారాలు చేసుకోండి, ఖచ్చితంగా ఉపశమనం కలుగుతుంది. ఓం నమ శివాయ మంత్రం ఎవరు చెప్పుకుంటారు, నేను వేరే రకంగా పరిహారాలు చేసుకుంటానంటే అది మీ మీ ఒక ఇది అండి. డబ్బులు అనవసరంగా నష్టపోతారు. ఏనాటి శని సమయంలో ఉంగరాలు బొంగరాలు పనిచేయవు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఒక్క శివుడు మాత్రమే మిమ్మల్ని సేవ్ చేస్తాడు. ఒక్క హనుమంతుడు, హనుమాన్ చాలీసా, ఓం నమ శివాయ మంత్రం కొన్ని లక్షల సార్లు వేల సార్లు రోజు జపించుకుంటూ కూర్చోవడము. కూర్చోవడం అంటే దాని మీద దాన్ని చేసుకుంటూనే కూర్చోండి, పనికి వెళ్ళకండి అని చెప్పట్లేదు. సాయంత్రం పూట ప్రదోషకాలంలో ఒక గంట సేపు అది చేయండి. నువ్వుల ఒత్తులు వెలిగించండి. ఇనుపుతో చేసిన వస్తువులు దానాలు, మీరు దానాలు ఇచ్చినా కూడా అది ఉపయోగంకి రావాలి, వాళ్ళు ఉపయోగించుకోవాలి. అలాగే అలా అలా మీరు అలాంటి చేసిన దానాలే మీకు ఫలితాలు అనేది వస్తుంది. మీరు చేసిన దానము ఇతరులు ఉపయోగించుకోవాలి, అప్పుడే మీ దానానికి ఒక అర్థం ఉంటుంది.
సో వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాలు, ఆర్ఫనేజ్ స్కూల్స్లో ఇలాంటి వాటికి వెళ్ళి మీకు తగిన సహాయ సహకారాలు అందించండి. అప్పుడు చూడండి మీరు ఎంత పాజిటివ్గా వస్తుంది మైండ్ అనేది. సో నా Meena Rasi మిత్రులందరికీ కూడా శని దోషం శని సారీ శనిగ్రహ కృపా కటాక్ష దొరకాలని ఆశిస్తూ ఈ వీడియో క్లోజ్ చేస్తున్నాను. ఎవరైతే ఈ వీడియో చూశారో మీకు నచ్చినట్లు కనుకైతే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.